బాపట్ల జిల్లా చీరాల మండలం వాడరేవు మత్స్యకారులకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల మధ్య నెలకొన్న సమస్యల పరిష్కార దిశగా కలెక్టర్ వినోద్ కుమార్ చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా గత కొద్ది రోజులుగా ఈపురుపాలెం స్ట్రైట్ కట్ సీ మౌత్ కబ్జాకు గురైందనే విషయంలో నెలకొన్న వివాదాన్ని పరిష్కరించడానికి కలెక్టర్ ఆదేశాల మేరకు బాపట్ల ఆర్డీఓ, తహసీల్దార్లు పోలీసు బందోబస్తు సర్వే నిర్వహించారు. సర్వే నిష్పక్షపాతంగా జరగడం లేదంటూ మత్స్యకారులు ఘర్షణకు దిగారు. అధికారులు సర్ది చెప్పడంతో కొలతలు పూర్తి చేసి బౌండరీలలో జెండాలు ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిపై నివేదికను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్కు అందజేసినట్లుగా ఆర్డీఓ గ్లోరీ తెలిపారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను, తహసీల్దార్ గారు, సిఐ గారు, సర్వే డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఈరోజు ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ దగ్గరికి వచ్చి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ఏంటంటే ముఖ్య ఉద్దేశం మనకి గతంలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి స్ట్రైట్ కట్ ఎంతవరకు ఉంది, అట్లాగే ఆ పక్కన ఉన్న పట్టాదారుల పొలాలు, అట్లాగే డీకే ల్యాండ్, ఇవన్నీ కూడా ఎంతెంత ఉన్నాయి, వాటి హద్దులు ఈరోజు నిర్ణయించడం జరిగింది. అంటే నిన్న సర్వేయర్ గారు వచ్చినప్పుడు వాళ్ళు సహకరించలేదు, అందువలన ఈరోజు మేము కూడా రావటం జరిగింది. ఈరోజు మత్స్యకారులందరూ కూడా చక్కగా సహకరించారు. ఇవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి సమర్పిస్తారు.